నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం కారేగావ్ గ్రామంలో జీసస్ లవ్స్ you సంస్థ వారు ప్రజల కోసం హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు అలాగే నిర్వాహకులు మాట్లాడుతూ.
జీసస్ లవ్స్ you వారి ఆధ్వర్యంలో కారేగాం గ్రామము, పొతంగల్ మండలం. మా దగ్గర వీళ్ళు గత 10 సంవత్సరాల నుంచి 3-4 సార్లు ఇటువంటి హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు. దీంతో జనాలు కూడా మంచి సౌకర్యం కలిగింది. మరలా వీరు ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చేసి జనాలకు ఉపయోగపడాలని చెప్పేసి మా గ్రామం తరఫున వారికి తెలియజేసుకుంటున్నాం.
ముందు సభ్యులందరికీ ధన్యవాదాలు. మా కార్యక్రమ గ్రామంలో 10 సంవత్సరాలుగా గత 3-4 సార్లు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇంతకుముందు సేవా కార్యక్రమానికి హెల్త్ బ్లడ్ టెస్ట్ ఇంకా అన్నీ నిర్వహించారు, స్కానింగ్ ఇంకా. ఇలాగే ప్రజలకు అన్ని విధాలుగా డాక్టర్సు హైదరాబాద్ నుండి మరియు పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అనంతయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మంచి మంచి డాక్టర్లు.
అందరికీ నమస్కారము. ఈ సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్న క్యాంప్లో మేము భాగస్వాములం అయినందుకు చాలా ఆనందపడుతున్నాము. ఇలాంటి ఎన్నో క్యాంప్స్ ముందు ముందు నిర్వహిస్తామని తెలుపుతున్నాము. ఎక్కువగా పేషెంట్లు బాడీ పెయిన్స్తోని బీపీ ఎక్కువయ్యి రావడం జరుగుతుంది ఇక్కడ.
సమయంలో కారేగాం గ్రామంలో గత 10 సంవత్సరాలుగా చాలాసార్లు మెడికల్ క్యాంప్ పెడతానికి గ్రామస్తులు ఎంతో సహకరించారు. తర్వాత వేరే వేరే డాక్టర్లని తీసుకొని వచ్చి ఈ యొక్క మెడికల్ క్యాంపు నిర్వహిస్తానికి గ్రామస్తులు కూడా చాలా సహకరించారు. చాలామంది బీదవారు మేలు పొందుకున్నారు. అదే రకంగా పెద్దలు, మన మధ్యలో ఉన్న ఈ పెద్దలు అందరూ కూడా చాలా సహకరించారు. తర్వాత వచ్చిన వారికి భోజనాల విషయంలో కానీ లోకల్గా సహకరిస్తానికి వారు ఎంతో మాకు కృషి చేశారు. కాబట్టి దేవుడు వారిని కూడా సమృద్ధిగా దీవించునుగాక.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.